Hello friends, welcome to my channel. ఈరోజు చెరువు సందువా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చేప ముక్కలు అనేవి మనం బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత అవి నీసు వాసన అనేవి రావండి. పసుపు ఉప్పు పెట్టి బాగా చేప ముక్కలు అనేవి బాగా క్లీన్ అవుతాయండి. అవి బాగా వాష్ చేయాలి మనం. ఒక 5-6 టైమ్స్ బాగా నీట్గా వాష్ చేశాక తరువాత 3 టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నామండి. ముందుగానే మనం కారం అనేది ముక్కలకు పట్టిస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. తర్వాత కావాల్సిన ఉల్లిపాయ ముద్దనైతే నేను ప్రిపేర్ చేసుకునే పెట్టుకున్నాను. మనం వంకాయలు అనేవి ముందుగానే వేయాలండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. Next green chilli, curry leaves కూడా వేసి కొంతసేపు వేగాక మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముద్ద అనేది, అందులో ఆయిల్లో వేసి బాగా మగ్గేంత వరకు ఉంచాలండి. ఆయిల్లో ఎంత మగ్గితే ఉల్లిపాయ ముద్ద అంత టేస్ట్ వస్తుందండి కర్రీకి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసామండి. అది బాగా మగ్గాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకున్నాక తరువాత మనం ముందుగా చేపలకి కారం పెట్టుకున్నాం కదండి. ఒకవేళ కారం సరిపోతే ఓకే, మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటామండి. మళ్ళీ ఓ 3 టేబుల్ స్పూన్స్ అనేది కారం వేసుకొని అందులోనే బాగా కలుపుతున్నామండి. ఒక నిమిషం అలా కలిపాక మనం తగినన్ని వాటర్ అనేవి వేసుకోవాలండి. వేసి బాగా నేను కలుపుకుంటున్నాను, ఎందుకంటే చేప ముక్కలు వేసాక కలపడానికి ఉండదు కదండి. అలాగే మనకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనకి ఎంత అవసరమో అంత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చేప ముక్కలు అనేవి మనం వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక 10 మినిట్స్ అనేది మనకి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హైలో అయితే పెట్టొద్దు. సిమ్లో పెట్టి ఉడికించుకున్నాక లాస్ట్గా టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర అనేది వేసుకోవాలండి. మనం కొత్తిమీర వేసుకుంటే నీసు వాసన అనేది రాదు మనకి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.